శ్రీమాత్రే నమ మణిద్వీపవర్ణన స్తోత్రం మహాశక్తి మనిద్వీప నివాసిని ముల్లమూల ప్రకాశిని మణిద్వీపముల మంత్రూపి సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుకాలు ద్వీపానికి మహానిధులు లక్షల లక్షల రావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానితులు భువనేశ్వరి సంకల్పమే మే జంచే మణిద్వీపము దేవదేములా నిసము అది ఏ కైవల్యము పద్మరాగములు పది ఆమడన పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరువది నాలుగు కళామ తల్లులు వరాల నొసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు ద్వీపానికి మహానిధులు అష్ట సిద్దులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగులు చిలుగులు మణిద్వీపానికి మహానిధులు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు నీళమి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్య రాగమణి ప్రాకారాలు మణి ద్వీపానికి మహానిధులు సప్ త కోటి మంత్ర విద్యలు ఇచ్చా శక్తులు శ్రీ గాయత్రి మణి మణిద్వీపానికి మహానిధులు మిలమిళలాడే మూత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మణి ద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తి సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళిక సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణరజిత సుందరగిరులు అనంత దేవి పరిచారికలు గోమేదిక నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్ సముద్రములనంత నిధులు పురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణి ద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళ సాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు ద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రరాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వర కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మ అలా మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి ద్వీపములో మణిగణఖిత ఆభరణాలు చింత మణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు నూతన గృహములు వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చైక్రేశ్వరి మణిద్వీపవర్ణ చదివిన చోట తీష్ట వేసుకుని కూర్చును నంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవులా నివాసము అది ఏకైవల్యము శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చును నంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవులాని నివాసము అది ఏ కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే మణి మణిద్వీపము దేవదేవులా నివాసము అది ఏ కైవల్యము శ్రీమాత్రీ నమ